లార్డ్. ఆది కాండము 18వ అధ్యాయము 17వ వచనాన్ని చూసుకుందాము. యెహోవా, నేను చేయబోవు కార్యము అబ్రహామునకు దాచెదనా? దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడండి, నేను చేయబోయే కార్యము అబ్రహాముతో నేను దాచను, అతనికి నేను చెప్తాను అని అంటా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. మన దేవుడు మాట్లాడే దేవుడు, ముందుగానే బయలుపరిచే దేవుడు, ముందుగానే చెప్పి కార్యం జరిగిస్తాడు. అబ్రహాముతో దేవుడు చెప్పినాడు, నీవు నీ తండ్రి ఇంటి నుంచి, నీ స్వజనుల యొద్ద నుంచి బయటికి రా, నేను చూపించే ప్రాంతానికి వెళ్ళు, అక్కడ నేను నిన్ను దీవిస్తాను, ఆశీర్వదిస్తాను, లెక్కకు విస్తారమైన సంతానం కూడా నేను ఇస్తాను, ఆకాశ నక్షత్రాల వలె నీ సంతానం ఉంటుంది, ఇసుక రేణువుల వలె నీ సంతానం ఉంటుంది, నీవు ఐశ్వర్యవంతునిగా ఉంటావు, ఆశీర్వాదంలో జీవిస్తావు. ఇవన్నీ కూడా దేవుడు ముందుగానే చెప్పినాడండి. చెప్పిన దేవుడు మాట ప్రకారము నెరవేర్చినాడు. హల్లెలూయా. దేవుడు అబ్రహాముతో ఒక స్నేహితుని వలె మాట్లాడుతున్నాడు. దేవుడు మన స్నేహితుడై ఉన్నాడండి. తన స్నేహితుని కోసము ప్రాణం పెట్టు వాని కంటే ఎక్కువైన స్నేహితుడు ఎవడు కూడా లేడని యేసుప్రభు వారు అన్నట్లు యేసయ్య మనకు మంచి స్నేహితుడు. అన్ని విషయాలు మనకు ముందుగానే చెప్తాడు. మరి నాకేమి చెప్పట్లేదు బ్రదర్, ఏమి చూపించట్లేదు బ్రదర్ అని అనొచ్చు. నీవు ప్రార్థన చేయట్లేదేమో, బైబుల్ చదవడం లేదేమో, మందిరానికి వెళ్ళడం లేదేమో, ఆత్మీయంగా జీవించడం లేదేమో, నీ పనులలో నువ్వు బిజీగా ఉన్నావేమో. దేవుణ్ణి ఆశ్రయించు, దేవుని మార్గంలో నడుచుకో, పట్టుదల కలిగి ప్రార్థన చెయ్యి, జరగబోయే వాటిని దేవుడు నీకు చూపిస్తాడు. హల్లెలూయా. సొదొమ గొమొర్రాను నాశనం చేయకముందు దేవుడు అబ్రహాముతో మాట్లాడి చెప్పినాడు. దాని గురించి అన్ని విషయాలు దేవుడు అబ్రహాంతో చెప్పినాడు. అబ్రహాము మరి తన తమ్ముడు లోతు సొదొమలో ఉన్నాడు. అయ్యా, నా తమ్ముణ్ణి కాపాడు, కొంతమంది ఉన్నారేమో నీతిమంతులు, వారిని కాపాడని ప్రార్థన కూడా చేసినాడు. దేవుడు నీకన్నీ చెప్తాడు, నీ జీవితంలో కార్యాలు జరిగిస్తాడు, నిన్ను స్వస్థపరుస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి, ముందుగానే వారికి చూపించండి, ముందుగానే బయలుపరచండి, వారిని దీవించండి, వారి విశ్వాసాన్ని అభివృద్ధి పరచండి, అనారోగ్యంతో ఉన్న వారిని ముట్టి స్వస్థపరచండి, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి సహాయం చేసి వారిని బయటికి తీసుకుని రమ్మని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.